హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరు కూడా బాగుండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Welcome back to my channel smart Anu vlogs. ఈరోజు ముగ్గుతో అయితే వీడియో అనేది స్టార్ట్ చేశానండి. నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది అనేది కూడా మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఈరోజు ఇంట్లో పనులతో పాటు గార్డెనింగ్ కూడా చేశానండి. ఇంటి చుట్టుపక్కలైతే ఫుల్ చెట్లు అయితే పెరిగిపోయాయి, బాగా పెరిగిపోయాయండి. మనం సొంత ఇల్లు అయితే ఎలా ఉన్నా పర్లేదు, కానీ రెంటిల్లుని మాత్రం నీట్గా పెట్టుకోవాలి కదండి. సొంత ఇంట్లో కూడా అలా మాత్రం అయితే అస్సలు ఊరుకుని ఉండలేం కదా. మనం చెట్లు పెరుగుతూ ఉన్న చుట్టుపక్కల వాతావరణం అంటే వర్షం పడడం వల్ల అయితే నీళ్లు తడవడం వల్ల కూడా ఆటోమేటిక్గా చెట్లు అనేటివి బాగా పెరిగిపోతున్నాయి. చూశారు కదండి, గుమ్మానికి గేటు బయట అవతల ఇవతల ఫుల్ చెట్లు అయితే ఉండిపోయాయి. అదేవిధంగా ఇంటికి అటువైపు ఇటువైపు కూడా ఫుల్ ఉండిపోయాయండి. ఇంకా పిల్లలు తిరుగుతూ ఉన్నారు కదా, ఇంకా పాములు ఏమైనా వస్తాయో ఏదైనా పురుగు ఉంటుందేమోనని భయంతో అయితే ఈరోజు క్లీనింగ్ అయితే చేసేసానండి. నార్మల్గా హెల్త్ అయితే అస్సలకి బాగాలేదండి. ఫుల్ అంటే ఫుల్ నీరసంగా అయితే ఉంది, ఎందుకో తెలియదండి. చాలా అంటే చాలా నీరసంగా కాళ్ళు చేతులు నొప్పులతో అయితే గుంజేశాయి. కానీ 3 గంటల దాకా పనుకున్నా, అయినా కూడా పనులు చేయవలసింది మనమే కదా. మగవారు ఎటువంటి పని చేయలేరు, పిల్లలు చేయలేరు, మన పని మనమే చేసుకోవాలి. హెల్త్ బాగున్నా బాగాలేకపోయినా ఇంట్లో పనులన్నీ కూడా ఆగిపోయాయి. ఇంకా నేనే ఎలాగోలా లేచి చిన్నగా పనులైతే 3 గంటల నుంచి అయితే స్టార్ట్ చేశానండి. ఉదయాన్నే కల్లాపు చల్లి ముగ్గేసేసి అంట్లు కూడా అలానే పెట్టేశానండి. ఇంకా పనులన్నీ కూడా అలానే ఉండిపోయాయి. ఇప్పుడు నేను చూపించిన ఆకు కప్పరెల్లాకు అంటండి. అది పెరికేద్దాం అనుకున్నా, కానీ ఆ ఆకు జలుబుకి చాలా మంచిదంట. అది పిండి ఆ రసాన్ని ముక్కులో పోసుకోవడం ద్వారా జలుబు అనేది విరిగిపోతుంది, బాగుంటుంది అని అయితే అత్తమ్మ అమ్మ అయితే చెప్పారు. అది ఏ ఆకు అనుకున్నాను నేనైతే. ఇంకొకటి వచ్చి ఇంటికి అవతల వైపు అయితే జిల్లేడు చెట్టు ఉంది. నిద్ర లేచిన వెంటనే జిల్లేడు చెట్టునైతే చూస్తున్నాం అన్నమాట. అలా చూడకూడదు జిల్లేడు చెట్టు ఇంచేసి అని అంటే మా అమ్మ చెప్పిందనమాట. ఇంకా చెప్పడంతో నేనైతే అవతలకు వెళ్ళి జిల్లేడు చెట్టుని లాగినా కూడా రాలేదండి, కట్ చేసినా కూడా కట్ అవ్వలేదు. ఇంకా కత్తి లేదు కాబట్టి అవన్నిటిని వంచేసి ఒక రాయి అయితే పెట్టేశాను, లేచినప్పుడు ఆ చెట్టు కనబడకుండా ఉంటుందని. కానీ చుట్టుపక్కల అన్ని చెట్లు ఉన్నాయి, అవి మనం ఏం చేయలేము కదా. ఇంటి ఎదురుగా ఉండే చెట్టుని మాత్రం ఇలా చేశానన్నమాట. ఇంకోటైతే నేను వేసిన చెట్లకి కనకాంబరాలు అయితే పూసాయండి. అవతల తీసి ఇవతల వేసేసాను ఈ చెట్లని. గుంపుగా ఉండడం వల్ల ఏంటంటే అవి అంతగా ఫ్రీగా అనేది లేకుండా గుబుర్లు గుబుర్లుగా కూడా లేవండి. అందుకని అవన్నీ తీసి వేర్లతో సహా తనీగా వేసాను. పూలు అయితే పూసాయి. ఇక్కడైతే కాకర చెట్టుకి నేను అల్లిచ్చానని చెప్పాను కదా, వాటికైతే 2 పిందెలు అయితే కాసాయి. బాగా అల్లకానికైతే వచ్చిందనమాట. అవి కూడా అల్లిచ్చేస్తున్నాను. ఈరోజు మొత్తం అవేనండి ఇంట్లో పనులు మొత్తం కూడా.
ఈవినింగ్ దాకా అయితే ఉంటాయి పనులు. నెక్స్ట్ అయితే ఇక్కడ కాకరకాయ చెట్టు ఉంది అని మా వారు అన్నారు. దీని మీద డబ్బా అయితే ఉండిందండి ప్లాస్టిక్ది. నేనైతే చూసుకోలేదు, ఇంకా మా పిల్లలు ఎక్కువ ఏడే ఆడుతుంటారు కదా, చూసుకోలేదు. మా వారు చెప్పారు ఈరోజు ఇక్కడ కాకర చెట్టు ఉంది నువ్వు చూసావా అని. నేను చూడలేదంటే చూపిస్తే వాడిపోయింది, కొంచెం వేర్లతో సహా కొంచెం బయటకు వచ్చేసింది అనమాట. అది అంటే కరెక్ట్గా పెట్టి ఒక కర్ర పెట్టి అయితే అది చేస్తున్నాను అనమాట. అంటే అది వస్తుందా రాదా తెలీదు, కానీ ఇలా అయితే చేశాను. ఇంకొకటైతే మా వారు ఇంకా లెట్రిన్ బాత్రూమ్ సైడ్ అవతల సైడు నిమ్మ చెట్టుని చూశారు. చిన్న నిమ్మ చెట్టు అండి. నేనైతే అంతగా ఏం పట్టించుకోను చెట్లు అవన్నీ. ఇంకా మా వారు చూసేసరికి అయితే నిమ్మ చెట్టు ఉందనేటప్పటికైతే ఇంకా అక్కడ ఉండడం ఎందుకు, ఇక్కడ వేద్దాము అనేసి అయితే నేను లోడి నా చిన్న నిమ్మ చెట్టుని అయితే వేస్తున్నాను. కాయలు మంచిగా కాస్తుంది కదా, ఇంట్లో ఉంటుందా లేదనేది తెలియదు. మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో అయితే నిమ్మ చెట్టు అయితే ఉంది. ఇంకా అలా నిమ్మ చెట్టుకి మొత్తం అయితే మట్టి లోడి చిన్నదిగా అయితే చేశాను అనమాట. అది ఎలా వస్తుందో ఏంటో. ఇంకొకటి మెంతాకు, తోటకూర, ఆకుకూర అన్నీ వేసాం కదండి. ఈ వర్షాల వల్ల అన్నీ పోయాయి అన్నమాట. ఇంకా వర్షాలకి అంటే కుళ్ళిపోతాయి, స్మెల్ వచ్చేస్తున్నాయి అన్నమాట. అవి మొత్తం పోయాయి. పాలకూర మాత్రం కొంచెం కొంచెంగా ఎగురిచ్చిందండి, మిగతా అన్నీ కూడా పోయాయి అన్నమాట. అవి అయితే మనం అప్పుడప్పుడు వాటర్ చల్లుతూ ఉండాలి. ఈ వర్షానికి స్పీడ్గా పడడం వల్ల అవైతే పోయాయి, బాగా స్మెల్ అయితే వచ్చేసాయి. నెక్స్ట్ అయితే మొత్తం చిమ్మేసి కూడా అంతా కాల్చేసాను కదా. నెక్స్ట్ ఆ సొందులో ఉండే చెత్త మొత్తం అంటే చెట్లు మొత్తం పీకేసేసి ఆ ప్లేస్లోనే వేస్తున్నాను. అవి ఎండిపోతే బాగా మనం మంటేస్తే మండిపోతాయి కదా అని అనేసి అయితే ఈ సందులో ఉండేటి మొత్తం కూడా పీకేసాను. బయట ఉండే చెట్లు ఇటుపక్క అటుపక్క అంతా పీకేసేసి కలబంద చెట్లు అయితే ఇటుపక్క అటుపక్క నాటానండి. కలబంద మంచిది అంటారు కదా, నెగిటివ్ ఎనర్జీని ఇంట్లోకి తీసుకురాదు అనేసి అయితే అంటారు కదా. అందుకైతే అవతల సైడు 2-3 చెట్లు కలబంద చెట్లు ఉన్నాయి. అవన్నీ కూడా తీసి గుమ్మానికి ఇటువైపు అటువైపు వేసాను. నేను ఎప్పుడో ఒకసారి అయితే బయట వాకిలు అనేది చిమ్ముతానండి, బాగుంటుంది ముగ్గురు అయితే వేస్తే. ఈ ముగ్గుతో వేయడం వల్ల ఏంటంటే ఈరోజు శుక్రవారం కదా, ముగ్గుతో వేశాను. పిల్లలు ఏం చేశారు, ఆడుకుంటా ఉన్నారు. అది కాక ఏంటంటే కుక్కలు వచ్చేసి మా వాకిట్లోనే పనుకుంటాయండి, ముగ్గునైతే ఖరాబ్ చేసేసాయి. ఇంకా ఎందుకు వచ్చింది అని చెప్పేసి అయితే మొత్తం ఇల్లు వాకిలి మొత్తం అయితే డీప్ క్లీనింగ్, ఇల్లు మొత్తం కూడా చిమ్మేశాను అనమాట. చిమ్మేసి బయట వాకిలి మొత్తం కూడా చిమ్ముకుంటూ వస్తున్నాను వరుసగా. ఇంకొకటైతే ఈ గొంతులో ఉండే చెట్లు మొత్తం కూడా అనవసరమైనటువన్నీ తీసేసి అవసరమైనట్టు మాత్రమే ఉండిచ్చి దారాలతో కట్టేశానండి. ఎందుకంటే అవి ఇట్లా రావడం వల్ల గేటు కానించి పోతుంటే కళ్ళకు తగులుతున్నాయి అన్నమాట. పిల్లలు ఉన్నారు కాబట్టి ప్రతిదీ జాగ్రత్తగా తీసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను ఒక పక్క చిమ్ముతుంటే ఒక పక్క ఆడుతున్నారు, ఒక పక్క బొమ్మలు పోస్తున్నారు. పిల్లలు ఉంటే ఎంతేనండి, ఇంకా బ్యాక్ పెయిన్ ఎక్కువైపోతూ ఉంటుంది. హెల్త్ బాగలేకపోయినా మన పనులు మనమే చేసుకోవాలి, మనకెవరు చేయరన్నమాట.
ఇంకా అలా అయితే అంట్లన్నీ తోమేసి పిల్లలకు స్నానం చేపించి తాగేదానికి నీళ్ళు పట్టుకొని ఇంట్లో పనులన్నీ క్లీన్ అయ్యేటప్పటికైతే 8 అయితే పట్టేసిందండి. తర్వాత దీపం పెట్టేసి మా వారికి ముడుపు అయితే కట్టుకున్నాను అనమాట. ఇలా ముడుపు కట్టుకున్న తర్వాత అయితే తినేసి నిద్రపోయాము. మార్నింగ్ లేవగానే వ్యూ అయితే ఇలా ఉందండి. 8 అవుతున్నా కూడా మంచి అయితే బీభత్సంగా ఉందన్నమాట. బయటకు రాలేని పరిస్థితి, అంత ఫుల్ ఉందండి. అది కాక నెమ్ము అయితే బీభత్సంగా ఉంటుంది. నాకైతే నెమ్ము ఈ చలికాలం అయితే అస్సలకి పడదనమాట. వాతావరణం చూడండి ఎంత కూల్గా ఉందో. జాగ్రత్తగా ఉండాలి పిల్లలతో సహా, లేకపోతే హెల్త్ ఇష్యూస్ అనేది వస్తాయి. మా పిల్లలకి మొన్నే ఫీవర్ అనేది తగ్గింది. ఇప్పుడు నాకైతే ఈ బ్యాక్ పెయిన్, కాలు చేతుల నొప్పులు, నీరసం వల్ల అయితే ఇంకా హెల్త్ బాగాలేదు. ఎంత బాగున్నా బాగాలేకపోయినా ఇంట్లో పనులు మాత్రం ఆగిపోతాయి కాబట్టి ఖచ్చితంగా ఎప్పుడు పనులు అప్పుడు క్లియర్ చేసుకుంటూ ఉండాలి. నేను వేసిన మనీ ప్లాంట్ చెట్టు కూడా బతికిందండి. మార్నింగ్ చూసారు కదా ఎట్లా ఉందంటే అలా ఉందన్నమాట. నేను లేచి ఇల్లు వాకిలి మొత్తం కూడా చిమ్ముకొని ముగ్గు పెట్టేసుకొని అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి అయితే టిఫిన్ అయితే తెచ్చుకున్నాను అనమాట. అప్పటికే మా వారు ముందే లేసారు. ముందే లేచి ఆ క్లైమేట్ని, వాతావరణాన్ని మొత్తం కూడా వీడియో అనేది తీస్తున్నారనమాట. మా వారి సపోర్ట్ ఎప్పుడూ ఉంటుందండి. వీడియోస్ కూడా నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు, తీయడంలో, ఎడిటింగ్లో మొత్తం కూడా హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగుందో వ్యూ అయితే, చల్లగా ఉంది. కానీ పిల్లల్ని తీసుకొని బయటకైతే అస్సలు ఉండకూడదండి. మా పాప అయితే ముందే లేసేసింది. ముందే లేసి అయితే ఏడుస్తుంది అనమాట. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వచ్చేసరికి అయితే ఇంకా ఇలా అయితే ఉందండి. మా వీడియోలు మీ అందరికీ నచ్చాయని అనుకుంటున్నాను. ఖచ్చితంగా నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుందండి. ఎప్పుడూ కూడా మనం చెట్లు పెంచుకోవడం ద్వారా నేచర్కి దగ్గరగా ఉంటాము, ప్రకృతికి దగ్గరగా అనిపిస్తూ ఉంటుందండి. హెల్త్ ఇష్యూస్ కూడా ఎక్కువ రావన్నమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గర పోయి రాగానే పాప ఏడుస్తుందని ముద్దులతో ముంచేస్తున్నాను అనమాట. ఇలా ఉదయాన్నే లేచి వాళ్ళతో ఆడుకుంటూ ఉంటే మంచిగా అనిపిస్తుంది. నెక్స్ట్ నుంచి వాళ్ళని కొడుతూ ఉంటాను అనమాట. సాయంత్రం దాకా దెబ్బలు తింటూనే ఉంటారు, ఇద్దరు కొట్టుకుంటూనే ఉంటారు. ఇద్దరు పిల్లలు ఉన్న ఇంట్లో ప్రతిరోజు గొడవలు జరగాల్సిందే. మీ ఇంట్లో కూడా అలానే ఉంటే ఖచ్చితంగా కామెంట్ అనేది చేసేసేయండి.